దేవునికి స్తుతియాగం చేయుట, దేవునికి స్తోత్రములు చెల్లించుట ఒక భాగము. దానిలో కీర్తన పాడుచుండగా కీర్తన ద్వారా ఒకరితో ఒకరము దేవుని యొక్క సందేశాన్ని, దేవుని యొక్క వర్తమానం వినటం అనేది గొప్ప భాగ్యం. ఆ విధంగా స్తుతించుట ద్వారా, కీర్తన పాడుట ద్వారా దేవుని స్తుతించడం మాత్రమే కాకుండా మనం ఒకరొకరు ప్రోత్సహించుకుంటమే కాకుండా ఈ కీర్తనల ద్వారా ఉన్న సందేశమును ప్రజలకు అందించుట దేవుని యొక్క చిత్తము. అదే కొలొస్సీ పత్రిక 3:16లో, ఎఫెసీ పత్రిక 5:19లో చూడగలం. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు, మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసే. దేవుని దీవెనలు పొంద, దేవుని దీవెనలు పొంద మనుజులార యేసుని సన్నిధికి రండి. దైవ కుమారుడు పవన క్రీస్తుని జీవము పొందినడువుడి. దైవ కుమారుడు పవన క్రీస్తుని జీవము పొందినడువుడి. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు. యేసు నంగీకరించెడి వారి, యేసు నంగీకరించెడి వారి పేరులు జీవ గ్రంథమునందు వ్రాయబడు. నమ్మకమయ్యున్న పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. నమ్మకమయ్యున్న పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. మనకు జీవమయున్న రక్షకుడు ప్రభు యేసు. మనకు జీవమయున్న రక్షకుడు ప్రభు యేసే.
దేవుని స్వరూపము కలిగిన, దేవుని స్వరూపము కలిగిన యేసు ప్రభువు మనుజ రూపంబున జన్మించెను. యేసు ప్రభు మనుజ రూపంబున జన్మించెను. చావును గెలిచిన పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. చావును గెలిచిన పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసే. యేసు రక్తములో కడుగబడిన, యేసు రక్తములో కడుగబడిన తెల్లని వస్త్రముల్ ధరించి రారండి. తెల్లని వస్త్రముల్ ధరించి రారండి. గొప్ప కృపానిధి పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. గొప్ప కృపానిధి పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసే. రాజుల రాజు ప్రభువుల ప్రభు, రాజుల రాజు ప్రభువుల ప్రభు అను పేరు ఆయన వస్త్రముపై వ్రాయబడు. అను పేరు ఆయన వస్త్రముపై వ్రాయబడు. సర్వశక్తి గల పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి.
సర్వశక్తి గల పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసే. ప్రభుని పిలుపు పొందియున్న, ప్రభుని పిలుపు పొందియున్న యవనులారా విశ్వసించి విజయము పొందుడి. యవనులారా విశ్వసించి విజయము పొందుడి. శత్రువు నోడించి యేసు నామమున హల్లెలూయా పాట పాడుడి. శత్రువు నోడించి యేసు నామమున హల్లెలూయా పాట పాడుడి. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసు. మనకు జీవమైయున్న రక్షకుడు ప్రభు యేసే.